Hi friends, welcome to my channel. Friends, కల్లేపల్లి చూడండి ఎలా ఉన్నాయో. ఇదే ఫ్రెండ్స్ మంచి సీజను చూడండి. బా ఇట్లా విరగ్గాసిన గుత్తులు గుత్తులుగా నల్లగా మాగినాయి చూడండి. ఒక పండు పెరుక్కొని తింటే ఉంటుంది. వావ్. ఇదే ఫ్రెండ్స్ ఒక పండు పీక్కుంటున్నాను, ఫ్రెష్గా ఉంది పండు కూడా. ఎక్సలెంట్ తీపు. అయితే విత్తనాలు ఫ్రెండ్స్ చూడండి ఇట్లుంటాయి విత్తనాలు. వీటిలో ఇవి ఇట్లే నమలొచ్చు లేదా కింద పడేయచ్చు. నమిలితే లోపల కడుపులో స్టక్ అయిపోతుంది, అందుకని ఇట్లా తీసేస్తే మేలు, బాగుంటుంది. చూడండి ఎట్లా కాసిందో, నల్లగా మాగి ఉన్నాయి కదా. ఇప్పుడైతే నేను ఇదే ఫ్రెండ్స్ ఈ డబ్బా తెచ్చుకున్నాను. ఈ డబ్బాలకన్నీ వేసుకుంటా. పీక్కోవడం, ఇట్లా పీక్కోవడం, డబ్బాలు వేసుకోవడం, పీక్కడం, డబ్బాలు వేసుకోవడం, ఇట్లా అన్నమాట. ఈ విధంగా వేసుకుంటాను. వేసుకున్నాక అన్నీ అయినాక మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా? ఇక ఫ్రెండ్స్ ఇవైతే కోసినాను, అన్ని డబ్బాలాగా వేసుకున్నా చూడండి. ఇవి ఎక్కువ ఇట్లా మామూలుగా బంక బంక ఉంటాయి కాబట్టి అతక్కపోతాయి చేతులకు. మామూలుగా రెండు చేతులతో పీకితే తొందరగా పీకుతాము, కానీ నేను ఒక చేతితో వీడియో ఒక చేతితో పీకుతున్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అయితే కానీ ఈ వీడియో మీకు చూపిస్తున్నా కదా, ఆ సంతోషం చాలు నాకు. నాకు అయినా ఒకటే కాకపోయినా ఒకటే, మెయిన్ నా సబ్స్క్రైబర్స్ నా వ్యూవర్స్కు చూపించాలనేది నా మెయిన్ ఉద్దేశం అన్నమాట. చూడండి, ఒక చేతితో పెరిగితే ఎన్ని పెరుగుతాం ఫ్రెండ్స్, రెండు చేతులతో టక్ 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 టక పీకేయచ్చు, ఒక చేతితో కాబట్టి సరే ఏం చేస్తాం. మీకు వీడియో చూపించాలి కదా మెయిన్, నా కాన్సెప్టే అది. మీకు వీడియో చూపించాలా, మీరు నన్ను పూర్తిగా సపోర్ట్ చేయాలా, నన్ను బిగ్ బాస్ వెళ్ళే వరకు సపోర్ట్ చేయాలా, ఏమంటారు?
ఇట్లా చేస్తేనే కదా మీకు. అల్లా బిస్మిల్లా. ఓ ఫ్రెండ్స్ చూడండి ముళ్ళు ఎట్ట కూర్చుందో నాకు. అబ్బా అబ్బా. చూడండి ఫ్రెండ్స్ ముళ్ళు, ఇదే ఈ ముళ్ళు పడింది. అబ్బా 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 దిగబడింది అనుకో. ఈ ముళ్ళు పడింది కాళ్ళు. అబ్బా ఏదైనా రిస్క్ చేస్తేనే కదా ఫ్రెండ్స్, రిస్క్ చేస్తేనే. ఇంత రిస్క్ చేస్తానా మరి మీ సపోర్టు నాకు ఎంత ఉండాలో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ముళ్ళు కాళ్ళు పడి దిగబడింది అట్లే, ఏం చేస్తాం. దీనిలో చూడు ఈ తీపుదనానికి నల్ల చీమలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో, చట్టంతా ఉన్నాయి. బా కోస్తా అంటే తగ్గలయి, కోస్తా అంటే కొయ్యర బిడ్డ కొయ్యర బిడ్డ అంటాయి. అయితే ముళ్ళులు ఫ్రెండ్స్ వీటికి మనం కోసేటప్పుడు చాలా జాగ్రత్త చూడండి ముళ్ళు ఎట్లున్నాయో, బాకులు బాకులు ఉన్నాయి. ఏమొకరు కుచ్చుకు నాకు పడింది నా కాల్లో ఒకటి, ఏమొకరు కుచ్చుకున్నాయా బాకులు బాకులు దిగుతాయి, సమ్మ మెత్తగా దిగిపోతాయి. మనం ఎంత జాగ్రత్తగా కోసుకోవాలంటే అంత జాగ్రత్తగా కోసుకోవాలి, లేదంటే అంతే అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ లాగే ఉంటుంది వ్యవహారం. ఏదో ఫ్రెండ్స్ చూడండి, బా ఒక్కొక్క కాయి రేణిగా ఎంత ఉందా, ఇలా సైజు బాగా లావుండే చూడండి ఎంత ఉందో, రేణిగా ఎంత ఉంది, ఒక్కొక్కటి సన్నగా ఉన్నాయి. ఎటు చూసినా ముళ్ళులే మొత్తానికి. ఇవి ఒక్కొక్కటి చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి బాగాలేవు, బాగాలేంటి తీసేస్తాం, ఎందుకు ఏరేయాల, అప్పుడప్పుడు ఏరేస్తే బాగుంటుంది. మంచి పడవు బాక్సులో, చెడ్డవి పడతాయి, మంచి పక్కన పడతాయి. ఇది మన అదృష్టం ఇలా ఉంటుంది. చూడండి దొరక్క దొరక్క దొరికిన పళ్ళు కాబట్టి ఏదో సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తాయి అన్నమాట, ఎక్కువ రావు. అది వర్షాకాలంలోనే. మంచి టేస్ట్ అయితే ఫ్రెండ్స్, దీనంత టేస్ట్ ఏ ఉండవు, అంత టేస్ట్. మన నేచర్ అనేది మనకు రకరకాల ఫ్రూట్స్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అయినా ఇప్పుడు మందులు కొట్టి ప్రతి ఒక్క పండుకు మందులు, ఏది యాపిల్ పండు కానీ ద్రాక్ష కానీ దానిమ్మ కానీ ఏదైనా సంథింగ్ ఏ పండుగైనా ఆర్టిఫిషియల్గా మనం వేసేటి ఈ మందులు కొట్టాడు కాబట్టి అవి తిన్నా కూడా మనకు లాభం అంటూ ఏం లేదు. ఇది ఇవి న్యాచురల్ అనమాట. ఇలాంటి న్యాచురల్ పండు కొన్ని తిన్నా చాలు, లైఫ్ లాంగ్ ఆరోగ్యంగా ఉండొచ్చు. కొన్ని తిన్నా చాలు. నేనైతే కొన్ని పీకుతున్నా కానీ సగం రాలిపోతున్నాయి చేతల్లోనే. ఎందుకంటే ఓ చేత్తో వీడియో తీస్తున్నా, ఓ చేత్తో పీకుతున్నా కాబట్టి కష్టంగా ఉంది. ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. సరే ఏం కాదులే, మన సబ్స్క్రైబర్ కోసం మాత్రం రిస్క్ చేయలేము. అబ్బా ముళ్ళు వరి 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 వరి, ఎందుకంటే లోపల చేయబెట్టినాం కాబట్టి ముళ్ళు తస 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 దిగుతున్నాయి చూడండి. అబ్బా మంచి పండు, ఒక పండు పట్టుకుంటే ఒక పండు రాలిపోతుంది. ఏం చేస్తాం, don't worry bro, don't worry. నిదానమే ప్రధానం అన్నారు కదా పెద్దలు, అలాగే నిదానంగా పెరుగుదాం, తొందర ఏమి. మన వాళ్ళు ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోరు. మన వీడియోని చూస్తూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఏది పెరిగినా ఇంకా ఉండాలి పీకుతున్నా. ఇది బాగాలేదు చూడండి, ఏదో కొంచెం బొక్క పడింది, పక్కనే వేస్తాం. ఇదే ఫ్రెండ్స్ అటు పక్క అయిపోయినాయి, మళ్ళీ ఇటు ఈ పక్కకు తిరుక్కున్నాను. ఈ చెట్టుకే ఫ్రెండ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, మొత్తం మాగి ఉన్నాయి, పచ్చికాయలు అనేది లేవు అసలు. యాన్నే ఒక పచ్చికాయ అనేది లేదు. చూడండి ఎట్లా మాగి ఉన్నాయో. అంతే, ఇంకొక 4-5 రోజుల కల్లా ఈ ఎండగాలి పోయేది, మాగి అన్నీ రాలి కింద పడిపోతాయి, ఇంకంతే వేస్ట్ అయిపోతాయి. మనం చూసి పిక్కుంటే మేలు, పిక్కోలేదా దాని పని అయ్యే చేసుకుంటాయి. అంతే కదా ఏదైనా. ఎన్ని రోజులు అంటే రాంట్రా రాంట్రా అని పిలుస్తాయా చెట్లు ఏమన్నా? పిక్కుంది రండి మాగినాయి కాయలని. మనమే చూసుకోవాలా, పిక్కోవాలా. రా మీ చెప్పింది అనుకుంటా. ఏదైనా మాగినకాయ రాలిపోతేనే బాగుంటుంది అంటారు, రాలినాక తింటే. చూడు చూడు, ఇది బాగలేదు చూడు. ఒక్కొక్క కాయ బాగుంది, ఒక్కొక్క కాయ బాగాలేదు. మనం చూసి పెట్టుకోవాలి, ఎందుకంటే చాలా వరకు బొక్కలే పడి ఉన్నాయి. ఒక్కొక్కటి బాగానే. నేనైతే ఒక్కో చేత్తో పీక్కుంటారా, ఓ చేత్తో తింటారా. బజ్జి ఎంత ఉందో బాగుంది, నల్లగా చూడండి బాగుందా. టేస్ట్ మనకు అమోఘం ఫ్రెండ్స్. ఒక కాయ తినే చాలు, ఒక పండు ఒక్కటే ఒక పండు తినే చాలు. ఇంకా పక్క డబ్బా ఎత్తుకొని ఫ్రెండ్స్ చెట్టు ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. ఎక్కువ ముళ్ళులు ఉంటాయి దీనికి, ముళ్ళుల శాతం ఎక్కువ. ఈ చెట్టుని ఎవరు ఏం చేయలేరు అనమాట. ముళ్ళులు ఎక్కువ ఉంటాయి కాబట్టి దీంతో ఎందుకు పరాస్వామి అనుకుంటారు. అయ్యా బాగున్నాయి కాయలు, ఒక్కొక్కటి బాగానే ఉన్నాయి. ఇది ముళ్ళు కూడా పడింది చూడు మళ్ళీ. నేను వస్తాను ఇంటికి, నేను వస్తాను ఇంటికి అని ముళ్ళు కూడా పడింది బాక్స్లో, ఆకులు కూడా పడినాయి. సరే లోపల చూడు, లోపల మాగి ఉన్నాయి ముళ్ళులు మటుకు అక్కడ భయంకరంగా ఉన్నాయి. లోపల దూరి చేయబెట్టాల. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ కాయల రుచికి చీమలు అయితే నల్ల చీమలు ఎట్ట వచ్చినాయో, బా నల్ల చీమలు చుట్టుకుని సొక్కలు పీకుతాయి నాకు ఇది ముళ్ళులు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఆ చెట్టు అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో చెట్టుకు వచ్చిన. బా ఈ చెట్టుకాయలు చూడండి ఎట్టున్నాయో, బాగా లావు ఉన్నాయి, సైజు బాగా పెద్ద పెద్దవి. బా చూడండి చింతలా ఉన్నాయో ఒక్కొక్కటి, సైజు బాగా పెద్దగా ఉన్నాయి. అయితే బొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్ వీటికి. బా చూడు నల్లంగా ఎట్టమై ఉన్నాయో. ఆ కొమ్మ పట్టుకొని రెండు చేతులతో పీకుదాం, ఓకేనా? మళ్ళీ చూపిస్తా. ఇదే ఫ్రెండ్స్ ఈ కొమ్మ కూడా ఇంకా అయిపోవచ్చు, పీకుతాను. పీకినా కూడా బాక్స్లో అయితే వేయలే, మొత్తానికి అన్నీ నేనే తింటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ నుంచి బాక్స్లో వేసినాయి కదా, మళ్ళీ బాక్స్లో ఎందుకు, నేను కొన్ని తినద్దా, మీకు తక్కువగా ఉన్నాయి కాయలు, అయితే సైజ్ బాగున్నాయి, మంచి సైజు చూడండి, ఇంత సైజు ఇలా ఉంటే మరి బాగున్నాయి. మనము ఈ కాయలు కోసేటప్పుడు చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పుట్టలు అంటే చూడండి, పుట్టలు అక్కడక్కడ పుట్టలు కూడా ఉన్నాయి. పుట్ట బొక్క చూడండి ఎంత ఉందో, ఇది పాము కాదు, అనకొండ ఉంటాయి కదా పాములు, అంత పెద్ద పాములు ఉండే బొక్క ఫ్రెండ్స్ చూడండి ఎంత వెడల్పు ఉందో బొక్క. అమ్మో ఇలాంటి చోట మటుకు చాలా జాగ్రత్త ఉండాలి మనము. మన లోకాన్ని మనం ఉన్నామనుకో, మనం ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉన్నామనుకో, అవి సైలెంట్గా వచ్చి వెనక మళ్ళగా చేటేస్తాయి. అందుకు జాగ్రత్తగా ఉండాలి, మనం చుట్టుపక్కల మెయిన్ అబ్జర్వ్ చేయాలన్నమాట. ఇక చూడు బా ఇక ఫ్రెండ్స్ చూడండి, నల్ల ఇరవై ఇక్కడ పైన. ఎనీవే చూడండి, ఏదైతే పీకినా చూడు, ఏదైతే పీకినా ఫ్రెండ్స్ చాలు, ఇంకా లేవు ఎక్కువ ఉన్నాయి అక్కడక్కడ, కానీ టైం పడుతుంది. ఇంకా కొన్ని కోసుకొని వెళ్ళిపోతా. ఓకే ఓకే ఫ్రెండ్స్, కలేపల్ల హార్వెస్టింగ్ నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.